అప్పుడు మద్యానికి సంబంధించి అయినా సేమ్ అట్లాగే ఉంటుంది. అప్పుడు మైనింగ్ డబ్బులు తీసుకుని చేశారు, ఇప్పుడు మైనింగ్ వచ్చేటప్పటికి శాంతం బెదరేసి ఆపుతున్నారు. కాబట్టి వినడానికి అద్భుతమైనటువంటి పదజాలాలతో జరిగేటటువంటి తప్పించి ఇందులో ఏమాత్రం ఉండదు.
కానీ జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డిని టార్గెట్ చేసి ఈ అంశం తెర మీద తీసుకొచ్చారా?
నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డిని రోజు ఏదో ఒకటి చేయాలనుకుంటారు, దాంతోపాటుగా ఇలా పార్టీకి సంబంధించిన నాయకులందరినీ ఏదో ఒకటి చేయాలనుకుంటారు. పర్టికులర్గా అగ్ర నాయకులందరినీ ఏదో ఒకటి చేస్తూ ఉంటే కింద ఉన్న కార్యకర్త భయపడతాడు, పెద్దోడికే లేని బాధ, పెద్దోడికే ఇబ్బంది పడుతుంటే మనల్ని ఏం చూస్తారులే అన్నటువంటి ఆ భయం కల్పించడం అన్నటువంటిది ఇప్పుడున్న కొత్త డెమోక్రసీ సూత్రం. ఇదివరకు ప్రజాస్వామ్యం అంటే భయం పోయేటటువంటిది, ప్రజల పక్షాన్ని నిలబడేటువంటిది. ఇప్పుడు భయం పుట్టించడం, ప్రత్యర్థుల వెన్నులో వణుకు పుట్టించడమే ప్రజాస్వామ్యమైంది కొత్తగా.
కానీ ఏమీ లేకుండానే ముందస్తు బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నారా నాయకులు?
ఇంతకుముందు మరి చంద్రబాబు గారు ఎందుకు పెట్టారు, లోకేష్ గారు ఎందుకు బెయిల్ చేశారు? వాళ్ళు ఏదైనా ఉందని చేశారా? ఎవరైనా అవతలోడు కేసు పెడతంటే లేదు లేదని పర్లేదు లేని తీసుకెళ్ళండి అని చెప్తారు ఏంది? ఎవరికాళ్ళు ఎవడికుండే హక్కు వాడు వినియోగించుకుంటాడు. అప్పుడు ముందస్తు బెయిల్కి వాళ్ళు అప్లై చేసుకోలేదేంది? అంతే. అప్పుడు వాళ్ళు పెట్టిన కేసు అక్రమం అన్నారు, ఇప్పుడు వీళ్ళు పెట్టిన కేసు అక్రమం అంటారు. కామన్ కదా,
అవును. అంటే కూటమి ప్రభుత్వం కూడా ఎందుకు అంత పట్టుబడుతుంది బెయిల్ విషయంలో? ఇప్పుడు సిద్ధార్థ లూథ్రా లాంటి వాదనలు ఎందుకు అంత బలంగా మిథున్ రెడ్డిని ఏదో రకంగా ఇరికించే ప్రయత్నం అక్కడ కనిపిస్తుంది అక్కడ.
చాలా పెద్ద విషయం ఏం కాదు. సిద్ధార్థలో వద్దరు ఇప్పుడు.